ఛానల్లోకి స్వాగతమండి. తులారాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు కీడు జరగబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారు సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అంశాల గురించి వివరంగా తెలుసుకోవటానికి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల వారికి కీడు జరగబోతుంది, అలాగే సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ జీవితంలో జరగబోయేటటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే వీరు చాలా తెలివితేటలను కలిగి ఉంటారని చెప్పుకోవాలి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉండటం వల్ల పది మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా పది మంది దగ్గర కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. బంధాలపై, అనుబంధాలపై వీరికి చాలా ఆసక్తి అనేది కూడా ఉంటుంది. బంధుత్వాలను అస్సలు వదులుకోరు. కొత్త స్నేహితులు వచ్చినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను మర్చిపోరు. అలాగే తులారాశివారు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా వీరు రాణించగలుగుతారు. ముఖ్యంగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఈ తులారాశివారు రాణించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవితంలో ఇదివరకు వీరు చాలా కష్టాలను అనుభవించారనే చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో మిమ్మల్ని చూసి ఏడ్చే వ్యక్తులు కూడా చాలా మందే ఉన్నారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వారు మీపైన అనేక కుట్రలు పన్ని ఉన్నారు. లేకపోతే కనుక వారి ఏడుపే మీ యొక్క జీవితంలో అనేక కష్టాలకు కారణంగా మారింది. అంటే చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఒకరి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు. మొన్నటి వరకు నాతో సమానంగా ఉండే వ్యక్తి ఇప్పుడు కొన్ని రోజుల్లోనే ఏ విధంగా ఎదిగిపోయాడు అని ఈ విధంగా కుళ్ళుకునే స్వభావం చాలా మంది వ్యక్తుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒకరి ఏడుపు ఏదైతే ఉందో అది మీకు కీడుగా మారి మీ యొక్క జీవితంలో అనేక రకాల అనర్థాలకు కారణంగా మారింది. కాబట్టి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టి అతలాకుతలం చేస్తున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా కొంతమంది జీవితంలో ఆర్థిక సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే ఎప్పుడు చూసినా కానీ, ఏ నెల చూసినా కానీ ఏదో ఒక సమస్య, ఏదో ఒక పెద్ద ఖర్చు వారికి వస్తూ ఉంటుంది. మనకు వచ్చిన ఆదాయంలో కొంతవరకు మనం కూడబెట్టుకుందాం అనుకుంటారు, కానీ కూడబెట్టుకునే పరిస్థితి లేకుండానే ఆ డబ్బు నీళ్లలాగా ఖర్చయిపోతూ ఉంటుంది. అంటే అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి, ఊహించని ఖర్చులు వస్తూ ఉంటాయి. అవి అనారోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, ఇతరత్రా ఏ ఖర్చులైనా సరే అనుకోని విధంగా వచ్చి మీరు డబ్బు పొదుపు చేసుకునే అవకాశాలు లేకుండా పోతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరుల దగ్గర అప్పు చేయాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా అప్పులు చేసి కూడా ఆ అప్పులను తీర్చలేక మీరు సతమతమైన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉండి ఉండొచ్చు. దీనికి కారణం మీ యొక్క జీవితంలో ఇతర వ్యక్తుల యొక్క ఏడుపు, కుళ్ళు, వారి యొక్క అసూయ మీపైన చెడు దృష్టిగా మారి నెగటివ్ ఎనర్జీగా మారి మీ యొక్క జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలకు కారణంగా మారింది. కాబట్టి మీరు తులారాశివారు ఇటువంటి కష్టాలను, నష్టాలను ఎంతో కాలంగా అనుభవిస్తూ వచ్చారు. కొంతమందికి ఆర్థిక సమస్యలు అనేవి ఏవి ఉండవు, అంటే డబ్బుకు కొదువ ఉండదు. కార్లు, బిల్డింగ్లు, లక్షలు లేకపోతే కోట్ల ఆస్తిని కూడా కలిగి ఉంటారు. కానీ మానసిక ప్రశాంతత ఉండదు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండదు, కుటుంబంలో ఊరికే గొడవలు, ప్రశాంతత లేకపోవటం, అలాగే కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపలేకపోవటం, లేకపోతే కనుక అనారోగ్య సమస్యలు, ఇటువంటివి అన్నీ కూడా వారిని బాధిస్తూ ఉంటాయి. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉండొచ్చు. దీనికి కారణం ఇతరుల యొక్క ఏడుపనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు కూడా మున్ముందు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరో గుర్తించి మీరు ఆ కీడు నుండి తప్పించుకోగలిగితే ఇక ముందు అన్నీ కూడా మంచి రోజులనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికలైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరటానికి కూడా అవకాశాలు అధికంగా ఉంటాయి. మీ యొక్క జీవితంలో కీడు చేసే వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉన్నట్లయితే కనుక ఆ కీడు నుండి మీరు తప్పించుకుంటారు. అలాగే మీకు మంచి ఫలితాలు కూడా అధికంగా వస్తూ ఉంటాయి. కాబట్టి తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మీకు పరిచయం ఉన్న వ్యక్తులే కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, ముగ్గురు వ్యక్తుల వల్ల మాత్రం మీకు కీడు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని గమనించినట్లయితే కనుక వై అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు, అలాగే ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు, కే అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారై ఉండొచ్చు. అయితే ఈ విధంగా ఈ యొక్క మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక మనిషి మన యొక్క మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా అనే విషయం వారి యొక్క ప్రవర్తన బట్టి కావచ్చు, మాట తీరును బట్టి కావచ్చు, ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉండి ఉన్నట్లయితే ముఖ్యంగా ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే ప్రతి వ్యక్తులు మీకు శత్రువులు కాదండి. అంటే ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారిలో మీకు శత్రువులు ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే ఆ సలహా పాటించడం వల్ల మీకు కీడు జరుగుతుందని వారికి తెలుసు. అయినప్పటికీ కూడా మీకు ఆ సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు ఆలోచించకుండా ఆవేశంతో నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా దాని తాలూకు చెడు ఫలితం మీకు కలుగుతుంది. దీనివల్ల మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు, లేకపోతే కొన్ని నేరారోపణలు మీ పైన మోపబడవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు ప్రతికూలతలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాల్లో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క అద్భుతం అనేది మాత్రం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ మూడు రోజుల్లో మీకు నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తుల మూలంగా మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి కొన్ని అనుకూలమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. అంటే వారు ప్రత్యక్షంగా మీ జీవితంలోకి రావచ్చు, లేకపోతే కనుక పరోక్షంగా మీ జీవితంలోకి రావచ్చు. అంటే మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి మాత్రం ఆ వ్యక్తులు కారణంగా ఉండబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మూడు తేదీల్లో నూతన వ్యక్తుల రాక అనేది కూడా మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. ముఖ్యంగా ఎవరైనా సరే కొత్త వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి వచ్చినప్పుడు వారి వల్ల మేలు జరుగుతుందని మీకు తెలిసినా కానీ వారిచ్చే సలహాలు పాటించే ముందు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే పెద్దలతో కలిసి ఒక నిర్ణయం తీసుకొని అనుభవజ్ఞుల సలహా తీసుకుని మీరు ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా విజయ పథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. వ్యాపారంలో లాభాలు అధికమయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలను మీరు చూస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికలైతే మీరు కలిగి ఉన్నారో ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక కూడా తీరుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతం మున్ముందు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముగ్గురు వ్యక్తుల వల్ల మాత్రం మీకు కీడు జరిగే పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.